అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము ద్వితీయోపదేశకాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనం. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడయుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. భయపడకుము, విస్మయమొందకుమని ఇశ్రాయేలులందరి ఎదుట అతనితో చెప్పెను. ఇక్కడ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడయుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. భయపడకుము, విస్మయమందకుమని ఇశ్రాయేలీయులందరి ఎదుట అతనితో చెప్పెను. ఇక్కడ నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు అని ఈ మాట గురించి మనం మాట్లాడుకుంటే చూడండి, ఈ లోకంలో నువ్వు జీవించినంత కాలం కూడా నీతో పాటు కలిసి జీవితాంతం ఎవరు కూడా ఉండరు. మనుషులు నేను నీతో కలిసి ఉంటాను, నీతో పాటు ఉంటాను, ఏం జరిగినా నిన్ను విడిచిపెట్టను, నీతోనే ఉంటానని, ఎలాంటి పరిస్థితులు ఎదురైనా నీతోనే ఉంటానని చెప్పేసి ఒకవేళ నీకు చెప్పచ్చు, మాట ఇవ్వచ్చు. కానీ వాళ్ళు ఆ మాట నిలబెట్టుకోలేరు. ఎలా చెప్తున్నావు అంటే ఎగ్జాంపుల్ చెప్తా. యేసయ్య సిలువకు అప్పగింపబడే ఆ రోజు ముందు రోజు ఏం జరుగుతుంది అంటే, ఆయన చెప్తాడు కదా, గొర్రెల కాపరిని కొడతారు, ఇంకా ఆయన సిలువ వేయడానికి సమయం దగ్గర పడింది, గొర్రెలన్నీ చల్లా చెదరైపోతాయి అని చెప్పేసి చెప్పినప్పుడు, సరే ఈయన పేతురు వండుకొని, ప్రభా అందరూ విడిచిపెట్టినా పర్లేదు, నేనైతే నిన్ను విడిచిపెట్టను, నేను నిన్ను వదలను అని చెప్పేసి చెప్తాడు. చెప్పినప్పుడు యేసయ్య ఏం చెప్తాడు? కోడి కూయక ముందే మూడు సార్లు నువ్వు అబద్ధం చెప్తావు, యేసు ఎవరో నాకు తెలియదు అని చెప్తావు అని చెప్పేసి చెప్పాడు. చూడండి, ఎంతసేపు ఇరవై నాలుగు గంటలు యేసయ్యతోనే ఉన్నాడు పేతురు. ఆయన ఎలా చెప్తే అలా చేశాడు. ఆయన ఏం చేసినా కూడా నేను కూడా అలా చేయొచ్చా అని అడిగాడు. అలా చేయడానికి ఆసక్తి చూపించాడు. పరిగెత్తి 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 చేశాడు. అలా ఉన్నాడు కదా. కానీ మూడు సార్లు యేసు ఎవరో నాకు తెలియదు అని అబద్ధమాడాడు. మరి ముఖ్యంగా శ్రమలు వచ్చినప్పుడు యేసయ్యను వాళ్ళు పట్టుకున్నప్పుడు యేసయ్యను విడిచిపెట్టేశాడు కదా. మనుషులు నిజానికి అంతే, నిన్ను విడిచిపెట్టను, నేను నీకు తోడుగా ఉంటాను, ఎప్పటికీ ఎలాంటి పరిస్థితులు ఎదురైనా నిన్ను విడిచిపెట్టేవాడిని కాదు, నేను విడిచిపెట్టేదాన్ని కాదు నేను అని వాళ్ళు చెప్పినా కూడా మనుషులు నమ్మకండి. ఎందుకంటే మనుషుల మనస్తత్వాలు మారిపోతాయి పరిస్థితులను బట్టి, వాళ్ళ ఆలోచనలు మారిపోతాయి పరిస్థితులను బట్టి. కాబట్టి నీతో పాటు జీవితాంతం నిన్ను విడవకుండా ఉండేవారు ఎవరూ లేరు. ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్స్ కూడా అయితే కూడా అంతే, చెప్పలేం ఉంటారు జీవితాంతము. ఒకవేళ వాళ్ళకి మరీ అంత ప్రేమ ఉండి లైఫ్ టైం కలిసి ఉండేవారు అయినప్పటికి కూడా కనీసం చనిపోయే ముందైనా వాళ్ళని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి కదా, అప్పుడైనా విడిచిపెట్టి వెళ్ళిపోతారు. కాబట్టి శాశ్వత కాలం నీతో పాటు ఎవరు ఉండరు. కాబట్టి మనుషులపైన ఆధారపడడం వేస్ట్. అందుకే ఇక్కడ దేవుడు చెప్తున్నాడు ఏమంటే, నిన్ను విడువను నిన్ను ఎడబాయను అని కదా. దేవుడు మాత్రమే మనల్ని విడిచిపెట్టకుండా చివరి క్షణం వరకు కూడా మనతో పాటు ఉండేవాడు. ఆయన మనల్ని విడువడు, ఎడబాయడు. ఆయన ఒకసారి మాట ఇచ్చాడంటే మళ్ళీ మాట తప్పే టైప్ కాదు ఆయన. మనమైనా మాట ఇచ్చి తప్పుతామేమో కానీ ఆయన తప్పడు.
కాబట్టి ఈ లోకంలో చూసుకుంటే మనుషులపైన ఆనుకోవద్దు, మనుషులపైన ఆధారపడద్దు, వాళ్ళని నమ్ముకోవద్దు. నాతో పాటు ఉంటారులే, నా కోసం ఏదో చేస్తారులే, అలా ఇలా ఆలోచన చేసుకొని వాళ్ళపైన ఆనుకోవద్దు, ఆధారపడద్దు. ఎందుకంటే మనుషులు మారిపోతారు, లేకపోతే ఖచ్చితంగా నిన్ను విడిచి వెళ్ళిపోతారు. పైకి మాటలు చెప్పడం అంతేగాని లైఫ్ టైం నీతో ఉంటారు ఎవరు కూడా, ఎవరైనా వెళ్ళిపోవాల్సిందే. నిన్ను విడువక ఎడబాయక ప్రేమిస్తూ ప్రతి క్షణము నీ చివరి శ్వాస వరకు కూడా నీతో ఉండేది దేవుడు ఒక్కడే, యేసయ్య ఒక్కడే. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. మనం ఎంతమందిని నమ్మినా చాలామంది నమ్మి మోసపోయి ఉంటారు. అతను నాతో ఉంటాను లైఫ్ టైము, నిన్ను విడిచిపెట్టనని చెప్పాడన్నా, నన్ను విడిచిపెట్టేశాడు అన్న. ఆ అమ్మాయి వచ్చేసి నాతో పాటు ఉంటాను, నిన్ను విడిచిపెట్టను అంటే నాకు పిచ్చి ప్రాణం అది ఇది అని చెప్పిందన్న, నన్ను విడిచిపెట్టేసింది అన్న చాలామంది బాధపడుతుంటారు. నిజమే, వాస్తవమే. మనుషులు నమ్మదగిన వారు కాదు, దేవుడు ఒక్కడే నమ్మదగిన వాడు కదా. కాబట్టి మనుషుల్ని నమ్మద్దండి, మనుషులపైన ఆనుకోకండి, ఏ ఒక్కరిని నమ్మకండి అసలు. దేవుణ్ణి మాత్రమే నమ్మండి, దేవుణ్ణి మాత్రమే నమ్మండి, ఆయన పైన మాత్రమే ఆనుకోండి, మీ ఆశ్రయంగా ఆయన్నే చేసుకోండి. అప్పుడు మీరు మోసపోరు. ఆయన చెప్పినట్టు వినండి, ఆయన ఆజ్ఞలు పాటించండి, ఆయన చెప్పిన ప్రతి మాటను మీ హృదయం అనే పలక మీద రాసుకోండి. అప్పుడు మీరు మోసపోకుండా ఉంటారు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. చాలామంది ఇష్టపడి పెళ్లి చేసుకుంటారు, విడిచిపెట్టకపోవచ్చు కానీ ఫుల్ టార్చర్ చూపిస్తుంటారు ఇంట్లో. ఇలా పరిస్థితులు చాలా ఉన్నాయి. అందుకే మనుషులపైన ఆనుకోవద్దండి, ఆధారపడకండి, మనుషుల్ని ఎక్కువగా నమ్మకండి, దేవుని పైన ఆనుకోండి, దేవుణ్ణి నమ్మండి. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఉదయకాల సమయం దేవుడు మీతో చెప్తున్నాడు ఏమంటే, మనుషులపైన కాదు నాన్న, నీ కొరకు ప్రాణం పెట్టిన నా పైన ఆనుకో, నీ కొరకు రక్తాన్ని చిందించిన నా పైన ఆధారపడు, నన్ను ఆశ్రయంగా చేసుకో నాన్న, నేను నిన్ను ఎన్నడూ విడువను ఎడబాయనని చెప్తున్నాడు. Praise the Lord. కాబట్టి ఆలోచించండి. రండి, తలలో వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. అవును తండ్రి, మీరు చెప్పిన ఈ లేఖనాన్ని బట్టి చూసుకుంటే నమ్మదగిన వారు ఈ భూమి మీద ఎవరు లేరు ప్రభువా. ప్రతి మనిషి ఖచ్చితంగా పైకి మాటలు చెప్పడమే కానీ మరల మధ్యలో విడిచిపెట్టి వెళ్ళిపోతారు. చాలామంది జీవితాలు అలా జరిగినాయి. చాలామంది ఇలా జరిగిందని సూసైడ్ చేసుకోవడానికి కూడా వెళ్ళారు. తండ్రి, మనుషులు నమ్మదగిన వారు కాదు స్వామి. నమ్మదగిన వారు ఎవరన్నా ఉన్నారంటే అది మీరు మాత్రమే యేసయ్య. అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇలా ఎంతమంది అయితే ఇతరులను నమ్మి మోసపోయారో, ఇతరులను ఇంకా నమ్ముతున్నారో వారందరి జీవితాల్లో కూడా మీ కార్యములు జరిగించండి. వారందరూ మీ వైపు తిరుగుటకు సహాయం చేయండి. ఏ ఒక్కరు మోసపోకుండా మీ పైన ఆధారపడడానికి, మీ పైన ఆనుకోవడానికి సహాయం చేయండి. కృపను అందించమని, దయచూపెట్టమని ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.